దండోరా అనే సినిమా ఇది ఎటువంటి ఆర్ట్ కానివ్వండి, రెవల్యూషనరీ ఫిలిం మాత్రం కాదు. ఒక ఊర్లో ఒక ఫ్యామిలీలో జరిగిన ఒక ఇన్సిడెంట్ మీద చాలా కమర్షియల్గా చెప్పినటువంటి ఒక సినిమా ఇది, అంతే తప్ప దీనికి మళ్ళీ ఎటువంటి ఇది ఒక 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 జానర్, ఇది ఒక కైండ్ ఆఫ్ సెక్టర్ సినిమా అని మాత్రం దయచేసి అనుకోవద్దు. అది కాదు. అలాగైతే నేను చెయ్యను. ఎందుకు చేయను అంటున్నానంటే అంత టైం లేదు జనానికి, అంతే బేసిక్గా అంత టైం లేదు. ఓటీటీలో అసలు చూసుకోవచ్చులే అని అనుకుంటాను. ఇది అది కాదు, థియేటర్ ఎక్స్పీరియన్సే చేయాలి ఈ సినిమా. ఏ సినిమా అయినండి, ఇది సినిమా కదా, ఏ సినిమా అయినా థియేటర్లోనే చూడాలి, చూస్తేనే ఆ మజా. ఇక పాప్కార్న్ అంటే ఇంక రేపు నుంచి మా ఊళ్ళో పొలం వేసి పాప్కార్న్ సప్లై నేను చేయాలి, అంతకుమించి నేనేం చేయలేను. ఇక పాప్కార్న్కి సినిమాకి ముడికి పెడితే నేను ఏడ చావాలి? ఆఖరికి ఇంత గోల ఉందని జనానికి ఇబ్బంది అవుతుందని పార్కింగ్ కూడా ఫ్రీ చేస్తారు, ఇంకా ఏడ చావాలి స్వామి? సినిమా అనేసరికి మొత్తం సినిమా అసలు ఎంత దోపిడీ జరుగుతుంది ఏంది ఇలా మొదలు పెడితే ఏమీ చెప్పలేం. ప్రతి దాంట్లో కూడా లోపాలు ఉంటాయి వ్యవస్థలో, అన్నిటినీ మూవ్ ఆన్ చేసుకుంటా పోతా ఉంటామే తప్ప అదేదో పెద్ద అంతర్జాతీయ సమస్య ఉల్క మీద పడుతుంది అన్నట్టు, ఇంకోటి ఏదో అట్లా థర్టీ వన్ ఏదో మీదకి వస్తుంది అన్నట్టు అలాంటిది ఏదో మాట్లాడుకుంటాం కానీ అది కాదు.
కాదు, డౌట్ అనే మార్నింగ్ షో eleven to two అంటే ఆ, అది కాదు అది కాదు మార్నింగ్ షో మామూలుగా eleven to one thirty two అంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత, మ్యాట్నీ టూ అంటే లంచ్ తర్వాత, ఫస్ట్ షో సిక్స్ అంటే స్నాక్స్ తర్వాత, సెకండ్ షో నైన్ అంటే డిన్నర్ తర్వాత.
ఇంకా ఉంది, అందుకే కదా పెట్టారు. అవును అవును, లంచ్ తర్వాత, స్నాక్స్ తర్వాత, సెకండ్ డిన్నర్ తర్వాత.
వద్దు మధ్యలో పాప్కార్న్.
ఇంకా మళ్ళీ యాడ్ నుంచి వచ్చింది ఇది పాప్కార్న్? Where it come?